అప్పుడు ఒక సందర్భంలో అదే పార్టీలో ఒక పెద్ద మనిషి ఈయనకి టికెట్ రాకుండా చేస్తా అని చెప్పిండు. ఆయన ఏం విన్నాడో నా ఫోన్లలో ఏం చేసిండో అంటే నేను రకరకాల సందర్భాలు మీ ముందు పెడుతున్నా. ప్రజలకి ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళ హక్కులని వాళ్ళ మెదడులోకి మీరు పోగలిగేంత నియంతృత్వంలో పోకడలకు మీరు పోయిన తర్వాత ప్రజలు ఏమనుకుంటారు, రానున్న రోజుల్లో మన గురించి ప్రజలు ఏమనుకుంటారు అనేది కూడా కొంత ఆలోచించాలి. డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం చేయించిందా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రోద్బలం ఉందంటే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరిది ట్యాపింగ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి తీసుకొని చేసి ఉంటారు. అది కూడా ముందు ముందు ఫ్యూచర్లో అవి కూడా వస్తాయి. ముఖ్యంగా వాళ్ళ లీడర్ చెప్పినట్టు పొట్టోని పొడుగోడు కొట్టిండు, పొడుగోని పోషమ్మ కొట్టింది. ఏం సాధించిన ఓడిపోయింది కదా. మళ్ళీ ఒకవేళ మళ్ళీ గెలిచింటే నాతోని మాట్లాడిన 50,000 మందిలో 100 మందో 200 మందో జర్నలిస్టులు, డాక్టర్లు, లాయర్లు, సంఘీభావం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏం చేసేటోళ్ళు మీరు? ఇది నియంతృత్వ పోకడ కాదా? స్వేచ్ఛగా బతికే హక్కు ఎప్పుడైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ప్రసాదించిండో దాన్ని గుంజుకుంటున్నారు కదా మీరు, దాన్ని గుంజుకొని ఎంజాయ్ చేసిరు కదా రాజ్యాన్ని. దాని పర్యవసానాలు ఇట్లే ఉంటాయి. మొన్న 70,000 వస్తే రేపు పొద్దున 7,000 కూడా రావు. పద్ధతి మార్చుకోవాలి ఇప్పటికైనా. ఆ థాట్ ప్రాసెస్ అంటే మెదడులో ఉన్న ఆలోచన ప్రక్రియ తీసేసుకుంటే తప్ప ముందుకు పోరు అనేది నా అభిప్రాయం.